రేపు ఆదివారం 17వ తారీఖు జనసేన, TDP, BJP పార్టీల ఉమ్మడి బహిరంగ సభ చిలకలూరుపేటలో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే 2024 ఎలక్షన్ సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా కొత్తగా ఏర్పడినటువంటి కూటమి జనసేన, TDP, BJP పార్టీలు కలిపి రాష్ట్ర చరిత్రలోనే ఒక బహిరంగ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ బహిరంగ సభకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, TDP జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అలాగే నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి BJP కార్యవర్గం కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇది 2024 ఎన్నికల శంఖారావంగా చెప్పడం జరుగుతూ ఉంది. రేపటి నుంచే ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి భారతదేశ చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో 10 లక్షల మందితో ఈ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి mylavaram నియోజకవర్గం నుంచి కూడా జనసేన, TDP, BJP శ్రేణులందరినీ కూడా ఈ కార్యక్రమానికి తరలి వచ్చి ఆ సభని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం జనసేన పార్టీ mylavaram నియోజకవర్గం తరఫున. అలాగే జనసేన పార్టీ తరపు నుంచి కూడా mylavaram నియోజకవర్గం నుంచి కూడా బస్సులు ఏర్పాటు చేసి పార్టీ శ్రేణులందరూ కూడా చిలకలూరుపేట సభకు తరలించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ సభ ద్వారా ఒక నియంత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా ఈ సభ ద్వారా ప్రజల్ని పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతి పేదవాడు కూడా ఇవాళ ఆర్థికంగా ఇబ్బందులు పడి అన్నమో రామచంద్రాన్ని ఎదురు చూసే పరిస్థితికి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో అందరూ కూడా నలిగిపోతా ఉన్నారు ఆర్థికంగా. వారందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసే దిశగా ఈ